ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు తీర్పు విడుదల తీవ్ర సంతోషంలో జగన్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏం తీర్పు విడుదల చేసింది, అసలు జగన్ ఎందుకంత సంతోషపడుతున్నాడు అనే విషయాలు కూడా మనం పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు తలశిల రఘురాం, అదేవిధంగా లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి జోగి రమేష్, దేవినేని అవినాష్ సహా 24 మందికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈ కేసుపై విచారణ జరిపిన జస్టిస్ సుధాంశు ధులియా ధర్మాసనం వైఎస్ఆర్సీపీ నేతలకు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అయితే విచారణకు సహకరించాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. విచారణకు సంబంధించిన సమాచారాన్ని దర్యాప్తు అధికారికి ఇవ్వాలని, అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళకూడదని, పాస్పోర్టు సరెండర్ చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. కాగా ఈ కేసులో ప్రభుత్వ లాయరు సిద్ధార్థ లూథ్రా ముందస్తు బెయిలును వ్యతిరేకించడంపై ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. అదేవిధంగా ఈ కేసుపై ఎందుకు స్పెషల్ అటెన్షన్ అని లూథ్రాను సుప్రీంకోర్టు ప్రశ్నించడం విశేషం. పిటిషనర్లు తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబాల్ వాదనలు వినిపించారు. ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అని, ఇప్పటికే పాస్పోర్ట్లు సరెండర్ చేశారని, టీడీపీ ఆఫీస్పై దాడి జరిగిన రోజున వారు అక్కడ లేరని, వారి ప్రమేయంపై ఎలాంటి ఆధారాలు లేవని బెయిల్ మంజూరు చేయాలని కోరారు. అభియోగాలు ఎదుర్కొంటున్న వారిలో 30 మందికి ఏపీ హైకోర్టు రెగ్యులర్ bail ఇచ్చిందని గుర్తు చేశారు. దీంతో సుప్రీంకోర్టు వారికి బెయిల్ మంజూరు చేసింది. ఈ విషయం తెలుసుకున్న జగన్ అయితే తీవ్ర సంతోషంలో మునిగిపోతున్నారు. Thank for watching friends.